ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
మనుషులు ఎన్నిసార్లు చనిపోవాలండి? మనం ఎన్నిసార్లు? ఒకసారి పుడతాము, ఒకసారి చనిపోతాము కదా. చనిపోయిన తర్వాత పాతి పెట్టబడతాము. ఆ తర్వాత మనం శరీరాలు మృతి పొందవలెను. ఆ తర్వాత ఏముందంట? పాపము ఆయన శరీరంలో ఆయన మోసుకున్నాడు. ఆయన మోసుకుని ఏం చేసినాడు అంటే మన పాపములకు రావాల్సిన శిక్ష ఆయన తీసుకున్నాడు. కాబట్టి మనకు విడుదల, శిక్ష నుండి తప్పించబడినారు. వస్తున్న రీతిగా ఈ సమయంలో ప్రార్థన చేస్తాను. వీలున్నవారు మోకరించండి. వీలు కాకపోయిన వారు చేత కూడా కూర్చోవచ్చు, తప్పేం లేదు. కానీ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. మరి ఇప్పుడే ఈ రోజు కొద్ది కొద్ది నిమిషాలు సార్ గారు కూడా ప్రార్థన చేస్తాము. లోకేష్ గారు కూడా ప్రార్థన చేస్తామండి. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, ఈ మధ్యాహ్న సమయంలో మేము స్తుతిస్తూ ఉంటున్నాము. దేవా, మీ యొక్క కనికరము, మీ కృపను బట్టి తండ్రి, జీవాధిపతి అయిన దేవుడవు, సమస్తాన్ని సృష్టించిన దేవుడవు, మా అందరి పాపముల నిమిత్తము కల్వారి శిలువలో బలి అయి ప్రభువా మాకు రక్షణ ఇవ్వడానికి మీరు రక్తం కార్చినారు, మరణించినారు, సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచిన దేవుడు అడిగించబోతూ ఉంటున్నారు. పరిశుద్ధ గ్రంథంలో జీవిత సంవత్సరములు అధికములని వాగ్దానం చేసిన దేవుడవు. ఆ రీతిగా సార్ కూడా మీరు ఆశీర్వదించండి. లోకేష్ గారు కూడా ప్రార్థిస్తూ ఉంటున్నారు, ఆయన కూడా ఆశీర్వదించండి. ఇప్పుడు కూడా మేడం ఇంకా మీరు కాపాడి భద్రపరచమని, మళ్ళా తిరిగి వారు వెళ్ళేంత వరకు కూడా మీ కృపల అప్పగించుకుంటూ, ఇంతవరకు కూడా మీరు చేసిన మేలుగా మీకు వందనాలు చెల్లించుకుంటూ, వచ్చిన వారందరూ కూడా ప్రభావ మీ మాటలు విన్నారు తండ్రి. బట్టి వారందరూ కూడా ఆశీర్వదించి రక్షించమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకొనుచుంటున్నాం తండ్రి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.